మా పెద్ద మనిషి రాముల తాత ఏం చేస్తున్నాడో అరుచుకున్నో పాండ్రి. ఓ తాత ఏం చేస్తున్నావే?
శ్రీయుత గౌరవనీయులైన ప్రధానమంత్రి మోడీ సారుకు దండాలు పెట్టుకుంటా JORDHAR RAMULU రాయునది ఏమనగా, నేను మంచిగానే ఉన్నా సారు, నీ పానం గిట్ల మంచిగున్నదా? దేశం గురించి ఆలోచనలు చేసుకుంటా యాళ్ళకు తినుడు గిట్లనైతే మర్వకుర్రి సారు, మంచిగుండుర్రి.
ప్రధానమంత్రి మోడీ సారు యాలకు తిండి మంచిగానే తింటాడు కానీ నువ్వు యాలకు తీసుకురావాల్సిన వార్తలేమయ్యా? ఏమో తీర్పాటుగా కూర్చొని సీతారామయ్య సీట్లు రాస్తున్నావు ఎందుకు?
మా తెలంగాణలో మన పువ్వు పార్టీ మొగ్గ దశల్నే ఆలిపోయేటట్టున్నది సారు. దీని అంతటికి కారణం మన పువ్వుల్నే కొట్లాటలు ఎక్కువైతాయి సారు. వాటి మీద మీరును అమిత్ షా సారు గిట్ల నజరు పెట్టాలే సారు, లేకుంటే ఆగమైతుంది మన పార్టీ.
అగో మీ పువ్వు పాటికి ఏమైందని పంచాదులు గించాదులు అని పుల్లలు పెడుతున్నావు ముసలోడా?
ఇక బుజ్జి, నిన్ననే నాకు చలితోటి జ్వరం వచ్చింది, అస్సలే శాతనైతే లేదు. నీతోటి పంచాయతీ పెట్టుకునేంత ఓపిక కూడా నాకు లేదు. కానీ నువ్వు ఊకే ఊకే నడిమి తక్క చుప్పురా లేకు పో, లేకుంటే నీ వార్తలు నువ్వు చదువుకో, నువ్వు వీడికి రాకు, పొమ్మన్నప్పుడు బొమ్మ.
అరే వార్త ఏం తెచ్చినావంటే పంచాదంటావు ముసలోడా? అయినా మోడీ సార్కు నువ్వు రాసే ఉత్తరం ఏంటిదో అదన్నా చెప్పు.
మోడీ సారు మా తెలంగాణలో పువ్వు పార్టీ పెబ్బె పోస్టు ఎవరికిత్తంలో జల్లిన తేల్సుర్రి సారు. ఇప్పుడున్న కిషన్ రెడ్డి సారు అందరు కలుపుకొని పోతలేడనే పంచాయతీలు బగ్గైతానే సారు. మళ్ళా మా బండి సారికే ఆ పెబ్బ పోస్ట్ ఇస్తే మళ్ళా కిషన్ రెడ్డి సారు ఏలుబడి లెక్కనే అవుతుంది. కాబట్టి
మరి ఎవరికి ఏమంటున్నావు మీ పువ్వు పార్టీ పెబ్బే పోస్టును?
మా ఈటల రాజేందర్ సారుకు తెలంగాణ పువ్వు పార్టీ పెబ్బె పోస్టు ఇస్తే మంచిగుంటుంది అనేది నా ఉద్దేశం. కానీ దీనికి మన పువ్వు పార్టీ బండి సారే అడ్డగాలి ఏత్తాండు అని మంది అందరూ అనుకుంటారు సారు. కాబట్టి ఆ సంగతి ఏందో మీరే చూడాలి సారు, పంచాయతీలు లేకుండా చేయాలి.
నిజంగానే మందందరూ అనుకుంటున్నారా లేకుంటే నువ్వు ఒక్కనివే అనుకుంటున్నావా ముసలోడా? అది చెప్పరా అది ముందుగల.
అరే ఉత్తుత్తగానే బండి సారు మీద బట్టగాలు చేయాల్సిన అవసరం నాకేమున్నది నలికుట్టదానా? ఆ బండి సారే మన మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు సారుకు ఆ పెద్ద పోస్టు రావాలని పై రోజులు కూడా చేస్తాడట, ఎరికేనా నీకు?
అవును మరి, ఆ రామచంద్రరావు సారు పువ్వు పార్టీలో షాన్ వదుల సంధి పనిచేస్తున్నాడట. అందుకే ఆ సారుకే రాష్ట్ర పువ్వు పార్టీ పగ్గాలు అప్పచెప్పాలి అని పట్టుబడుతుండ కావచ్చు బండి సారు.
అట్లా బండి సారు పట్టుబట్టుతో తప్పు లేదు, కానీ మా పువ్వు పార్టీ పరుగులు పెట్టాలంటే మా ఈటల సార్కు పగ్గాలు అప్పచెప్తేనే ఫాయిదా ఉంటుందని నా ఉద్దేశం. అదే నేను పట్టుబడతానా.
అదెట్లనో నువ్వే చెప్పరాదు మరి.
ఈటల సారు ఎప్పటి సందో తెలంగాణ ఉద్యమంలో పనిచేసినోడు, పెద్ద పెద్ద లీడర్లతోటి పరిచయాలు ఉన్నోడు. తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన పరిచయాలతోటి ప్రతి ఒక్క కార్యకర్తను మంచిగా కలుపుకొని ముంగడికి పోయేటోడు. అందుకోసమే మా తెలంగాణ పువ్వు పార్టీ పగ్గాలు ఆ సార్ చేతిలో పెట్టేది ఉంటే పార్టీని ఇంకా ముంగటికి రువ్వడి మీద దవంస్తాడు అంటాను నేను.
కానీ అట్లా నువ్వు నేను అనుకుంటే నడవది కదా పెద్ద మనిషి. ఆ పార్టీ పెద్ద లీడర్లు కూడా ఆలోచనలు చెయ్యాలి. అట్లయితేనే ఈటల సారు చేతికి పగ్గాలు వస్తాయి, ఎరికేనా?
అందుకే కదా ఆ పువ్వు పార్టీ పెద్దలకు నేను ఉత్తరం రాస్తానా. అయ్యా పువ్వు పార్టీ పెద్దలు, మా ఈటల సారుకు మన పువ్వు పార్టీ పగ్గాలు అప్పచెప్పేది ఉంటే పక్క పార్టీల నుంచి కూడా చేరికలు మస్తుగా అవుతాయి సారు. మన నడుమ పంచాదులు చేయబట్టి వచ్చే గిరాకంతా అటు చెయ్యి పార్టీ ముఖాన్నే పోతాంది. ఈ ముచ్చట గురించి మీరు బాగా ఆలోచన చేయగలరని నా నమస్తే సార్లు. ఇట్లు JORDHAR RAMULU.
ఇన్నొద్దులు గిసుంటి పంచాదులకు కేర్ ఆఫ్ అడ్రస్ చెయ్యి పాట అన్నట్టు ఉండే. కానీ ఇప్పుడు పువ్వు పార్టీ అనే కాడికి తీసుకొచ్చుకుంటున్నారు మీ లీడర్లు.
అరే ఇప్పుడు మా పువ్వు పార్టీలు ఉన్న పంచాయతీలను చూసి ఆ చెయ్యి పార్టీలు వక్కడ వక్కడ నవ్వుతారే అంచను. ఆ సోయుండా దమ్మ బంజన్నకును మా ఈటలన్నకు. అరే ఇద్దరు మళ్ళీ ఒక్క జిల్లా పెద్ద మనుషులే. మరి వాళ్ళిద్దరు ఒక కాడ కూర్చొని మరి ఏందే బంజన్న ఏందే ఈటలన్న మన ఇద్దరు నడవ ఈ పంచాయతీలు చేయబట్టి మన పువ్వు పార్టీ ఇజ్జది పోబట్టే అని ఒక నిస్సారణకో ఒక నిర్ణయం మీదకో రారా వీళ్ళిద్దరు.
ఏమోనే, ఈటెల సారు పువ్వు పార్టీలో చేరినప్పటి సంది ఇదే ఎడముఖం పెడముఖంతో ఉంటున్నారట రాష్ట్ర పువ్వు పార్టీ పెద్ద లీడర్లు. ఎందుకో ఏమిటికో మరి తెలియదు.
ఎందుకేమున్నది, మా ఈటల సారుకు పువ్వు పార్టీ పగ్గాలు ఆయన చేతిలో పెట్టేది ఉంటే రాష్ట్ర పార్టీ అంతా ఆయన చేతిలోకి పోతుంది, రాష్ట్రంలో ఉన్న పువ్వు పార్టీలు ఉన్న పెత్తనం అంతా ఆయనదే అవుతుంది అని వాళ్ళ భయం. అందుకే వాళ్ళు చెప్తే ఈయన ఎటువంటి పెబ్బెని తీసుకొచ్చి పెట్టుకోవాలని వాళ్ళ యొక్క ఆలోచన అన్నట్టు.
అప్పట్లో గిట్లనే బండి వర్సెస్ ఈటల అన్నట్టు వర్గపోరు జరిగింది. అందుకే బండి చేతులున్న పువ్వు పార్టీ పగ్గాలను కిషన్ రెడ్డి సార్కి అప్పజెప్పింది అధిష్టానం. మళ్ళా ఇప్పుడు గదే పంచాది ముంగట పడితే అదే కిషన్ రెడ్డి చేతుల్నే ఉండేటట్టున్నాయి పార్టీ పగ్గాలు.
అట్లయినా మంచిదే, కానీ మా ఈటల సార్ను కాదని వేరే ఎవ్వరికన్నా మా పువ్వు పార్టీ పగ్గాలు అప్పచెప్పిర్రు అనుకో, మేము అసలు ఊకునేదే లేదు.
అటు బండి సంజయ్ సారు వర్గం కూడా నీ లెక్కనే అంటున్నారు పెద్ద మనిషి. మా బండన్న చెప్పినట్టు రామచంద్రరావు సారు కాదని ఎవ్వలకు పువ్వు పార్టీ పగ్గాలు అప్పచెప్పినా మేము ఊకోము అని.
ఇంకేంది, అటు వాళ్ళు ఊకోరు కదా, మేము కూడా ఊకోము. అందుకే నడిమిట్ల మళ్ళీ కిషన్ రెడ్డి సార్ చేతుల్ని ఆ పువ్వు పార్టీ పగ్గాలు ఉండాలి.
అట్లుంటేనే మంచిదిగా.
ఇంకేంది మరి, ఈ వర్గ పోరులు చేయబట్టి మీ పువ్వు పార్టీ ఎటు వికసించకుండా అవుతుంది కోసాకరికి.
అయినా మంచిదే, మా ఈటల సార్కు కాదని పెద్ద పోస్టు వేరే ఎవరికి ఇచ్చినా కూడా మేము అసలే ఊకునేది లేదు. మేము ఎందాకైనా పోతాం, అవసరమైతే ఏరే పార్టీలకైనా పోతాం. వాళ్ళు ఏం చేస్తారో చూస్తాం కదా.
చూసినారులా, బండి సంజయ్ ఈటల సారు నడుమ పచ్చగడ్డేస్తే భగ్గుమనేటట్టే ఉన్నదట పరిస్థితి. మరి పువ్వు పార్టీ హైకమాండ్ కొత్త అధ్యక్షునిగా ఎవరిని డిసైడ్ చేస్తారో గానీ కొత్త అధ్యక్షుని ముచ్చట్ల తెలంగాణ పువ్వు పార్టీలో ఇంకెన్ని పంచాదులైతాయో ఏమో మరి.